ఆయన జీవితం అంతా కూడా మన మీదే దృష్టి పెట్టాడు. అమ్మనండి, ఆయన మనసంతా కూడా ఎంత మనసయ్యా అంటే ఆయనది పాపి పాపి అని కలచడమే కాకుండా ఈ పాపిపై ఆయన దృష్టి పెట్టాడు. ఎవరు దృష్టి పెట్టాడంట? ఆయన మన ఈ పాపిపై ఆయన దృష్టి అంతా ఈ పాపిపైయే, ఆయన మనసంతా ఈ పాపిపైయే, ఆయన ఆలోచనని ఈ పాపిపైయే, ఆ యొక్క తలంపులని పాపిపోయాయి. ఈ పాపికి ఏం చేద్దామా, ఈ పాపి ఎలాగ సరిచేయాలా, ఈ పాపిని ఎలాగ బాగు చేసుకోవాలా, ఈ పాపిని ఎలాగ నిలబెట్టుకోవాలా, ఈ పాపిని ఎలా క్రమపరుచుకోవాలా, ఈ పాపిని ఎలాగ పరలోకం చేర్చుకోవాలా, ఈ పాపిని ఎలాగో నేను కూర్చునే సింహాసనమే కూర్చోబెట్టాలా అనే తాపత్రయం తప్ప దేవునికి వేరే ఆలోచన ఏమీ లేదు. అంటే ఆయన మనసంతా కూడా ఏంటంటే నిన్ను పైన సింహాసనమే కూర్చోబెట్టాలనే మనసు. ఏ మనసు అంట? యేసయ్య మనసులో ఏమని చెప్పమంటావా? నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలనుకున్నాడు?